ప్రియమైన దేవుని వారలారా, ఈ బైబిల్ గ్రంథాన్ని మనము చాలా అమర్యాదగా, అగౌరవంగా చూస్తూ ఉంటాం. ఇది విచారించే విషయం. మన ఇళ్ళల్లో చూడండి, బైబిల్ ఎక్కడుంటాయి చూడండి, దుమ్ము పట్టిపోయి ఉంటాయి. హాల్లో సోఫాలు ఉంటాయి. సోఫాలకు ఎదురు చిన్న టేబుల్ లాంటిది, టీపాయ్ లాంటిది ఉంటుంది. దాని కింద బైబిల్స్ ఉంటాయి. దొరల్లాగా సోఫాల్లో కూర్చొని కాళ్ళు ఊపుతుంటాం. మన కాళ్ళ దగ్గర బైబిల్ ఉంటుంది. కామన్ సెన్స్ కూడా ఉండదు. అరే, నా కాళ్ళ దగ్గర దేవుని గ్రంథం ఉందని కింద పెట్టొచ్చా? బైబిల్ ఎప్పుడు పైన ఉండాలి. చెయ్యి ఎత్తి తీసుకోవాల్సింది కానీ వంగి తీసుకోకూడదు. ఈరోజు మన ఇండ్లకెళ్ళి బైబిల్స్ ఎక్కడున్నాయి అడ్రస్ చూడండి. వద్దులేండి, ఈరోజు ఇండ్లకెళ్ళంటే సెమినార్ ఎగ్గొడతారు. ఫోన్ చేసి చెప్పండి అడ్రస్ మార్చమని. మన చర్చెస్లో, మందిరాలలో, సభలలో అలా కింద అలా అందరు కాళ్లతో దొక్కుతుంటారు. అక్కడ బైబిల్ పెట్టడం, బైబిల్స్ దాటడం, కాళ్ళు తగులుతుంటాయి, ఉండదు. కుర్చీలలో కూర్చుంటారు, బైబిల్ అలా వేసేసి వెళ్తారు, సోఫాలు అలా వేసేసి వెళ్తారు. మనం కూర్చునే చోట బైబిల్స్ పెట్టొచ్చా? టూ వీలర్లో వెనకల చక్రానికి ఒక బ్యాగ్ తగిలిస్తారు, బ్యాగుల్లో బైబిల్ పెడతారు, కాలెత్తి కూర్చుంటారు. పెట్టొచ్చా? చక్కగా బైబిల్ బ్యాగ్ కొనుక్కొని, ఒకవేళ టూ వీలర్లో తిరిగే అలవాటు ఉంటే కాలేజ్ బ్యాగ్ లాంటిది కొనుక్కొని అందులో బైబిల్ పెట్టుకొని తగిలించుకోవచ్చుగా. Where there is a will there is a way. మనసుంటే మార్గం ఉంటుంది. చర్చికి వెళ్ళినప్పుడు ఆ బ్యాగ్ మీద బైబిల్ పెట్టుకొని చదవచ్చు, కాళ్ళ మీద, పాదాల మీద. ఇదంతా ఒక ఎత్తు అయితే స్కూటీ ఉంటుంది, సీట్ ఎత్తి లోపల బైబిల్ పెట్టి మనం పైన కూర్చోవడం బుద్ధుండక్కర్లా. మళ్ళీ ఇది పక్కన పెడితే ఆ బైబిల్ మనం పట్టించుకుని ఎన్ని రోజులు ఏంటుందో మన ఇంట్లో చదవక.
పక్కింటి నుంచి ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, మంచినీళ్ళు తాగుతారా అని అడుగుతాం. పక్క వీధి నుంచి వస్తే టీ తాగుతారా అంటాం. పక్క ఊరు నుంచి వస్తే టిఫిన్ చేస్తారా అని అడుగుతాం. ఇంకా దూరం నుంచి వస్తే ఒకరోజు ఉండి వెళ్ళరాదు అని అంటాం. ఒక అతిథి మన ఇంటికి వచ్చే దూరాన్ని బట్టి మర్యాదలు పెరుగుతుంటాయి. బైబిల్ పరలోకం నుండి మన ఇంటికి వచ్చిన అతిథి, పరలోక అతిథి. మనం ఇచ్చే మర్యాదలు ఎలా ఉన్నాయి చూడండి. మన ఇండ్లల్లో ఉండే ఒక అనాథ ఈ పరలోక అతిథి. వారానికి ఒక్కసారి ఈ అతిథిని పలకరిస్తాం. కొంతమంది అది కూడా లేదు. జోక్ ఏంటంటే మనందరం క్రైస్తవులమే. మనకే ఈ గ్రంథపు విలువ తెలియకపోతే బయట వాళ్ళకి ఈ గ్రంథ ఔన్నత్యం గురించి మనం ఏం చెప్తాం? మారాలి. క్యాలెండర్లే మారేటప్పుడు మనం మారకపోతే ఎలా? క్యాలెండర్ చూడండి, ఇస్త్రీ చేసినట్టుగా ఉంటాయి గోడ మీద, అవే మారిపోతున్నాయి. మనము మారాలి, మనము ఎదగాలి. ఇప్పుడు పెద్ద పెద్ద పెనుమార్పులేమొద్దు, ముందు బైబిల్ని చక్కగా చూసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ పెట్టడం వద్దు. దేవుని పాటల పుస్తకాలు ఎక్కడ పడితే అక్కడ వద్దు. మన ఇళ్ళల్లో బైబిల్ షెల్ఫ్ అని ఒకటి ఉంటుందిగా, బైబిల్ షెల్ఫ్లో బైబిల్సే ఉండాలి, పాటల పుస్తకాలే ఉండాలి, లేదా బైబిల్కి సంబంధించిన పుస్తకాలు ఉండాలి. ఈనాడు పేపరు, ఆనాడు పేపరు ఇవన్నీ దూర్చకూడదు. నవలలు, కథలు వద్దు. ఏం చేద్దామంటారు? మారదాం. మనం మారితే ఈ ప్రభావం పక్క వాళ్ళ మీద పడుతుంది. ఎందుకంటే మనం ఊరుకుండలేం, చెప్తాం పక్కన వాళ్ళకి, బైబిల్ అలా పెట్టకని, అలా చూడకని, ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది. రైట్? Very good.